చాలా అంటే చాలా బాగుంటుందండి. అది కూడా కాటన్ నూనె అది మట్టుకు టేస్ట్ మట్టుకు అమోఘమండి, చాలా బాగుంది. మరి టేస్ట్ అయితే మరి రాదండి. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి?
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
మాది పల్లెటూరు కదండి. మా పల్లెటూర్లలో మా నాన్నగారు చిన్నతనంలో, మా అమ్మగారి చిన్నతనం ఆ టైంలో మా కుటుంబంలో తినడానికి, అంటే మాలాంటి పేద కుటుంబంలో తినడానికి చాలా కష్టంగా ఉండేదంటండి. అప్పుడు ఏం చేసేవారంటే, మా ఊరు చుట్టూ తిరగా మెట్లు ఉన్నాయండి. అక్కడికి వెళ్ళి ఆ మెట్ల దగ్గరికి వెళ్ళి పుల్ల నరుక్కొచ్చి ఆ పుల్లల్ని కట్టలు కట్టి మధ్యలో కాలువ ఉందండి. ఆ కాలువ అంతా దాటుకుంటూ వచ్చి ఇటు దగ్గరలో ఉన్న కొయ్యలగూడెం కానీ లేదంటే ఇటు పోతవరం కానీ వెళ్ళి వాటిని అమ్మి ఆ వచ్చిన డబ్బులతోటి బియ్యం తెచ్చేవారండి. ఆ బియ్యాన్ని కూడా దంపుడు బియ్యం అంటారంటండి. వాటిని మనం బియ్యం ఉడకపెట్టి గింజోసి ఆ గింజోసుకుని పది మంది ఒకే కంచంలో కూర్చుని తాగేవారంటండి. మా నాన్నగారు వారి చిన్నతనంలో పడిన కష్టాలని అప్పుడప్పుడైతే ప్రతిదీ కూడా నాకు చెప్తుంటారండి. ఆ తర్వాత కొన్ని రోజులకి ఆ గింజ తర్వాత మనకి పచ్చిమిరపకాయ తోటలు వేయడం, ఆ పచ్చిమిరపకాయలు ఎండపెట్టడం, ఆ వచ్చిన కారాన్ని అమ్మడం, ఉప్పు కారం కలుపుకొని తినడం కూడా అలవాటు పడ్డారండి. ఎందుకంటే పూర్వకాలంలో తినడానికి చాలా కష్టంగా ఉండేదండి. మా కుటుంబంలో అయితే మా నాన్నగారు అయితే చాలా కూడా బాధలు పడ్డారంట. మేము అలాగా పడి ఇప్పుడు ఏదో ఉండడానికే ఒక ఇల్లు సమకూర్చాము, మా చెల్లి నిన్నైతే చదవగలిగించాము అని మేము మాట్లాడుకునేటప్పుడు మా నాన్నగారు చెప్తుంటారు. యాజ్ it is మా అమ్మగారి పరిస్థితి వాళ్ళ కుటుంబంలో కూడా అంతేనండి. తినడానికి ఎక్కువ మంది జనాభా ఉండటం వల్ల ఏ కుటుంబంలోనైనా ఎక్కువ మంది కనేవారు కదండి. ఇప్పుడున్న సోర్సు అంటే మామూలుగా మూడు పూటలు తినగలుగుతున్నామండి ఇప్పుడు. ఇంకా మన ఇంటికి చుట్టాలు గట్రా వచ్చినా ఏ పంచపక్ష పరమాన్నాలు అంటారు కదండి, అవన్నీ కూడా ఇప్పుడు తింటున్నామండి. కానీ పూర్వకాలంలో అంటే మా నాన్నగారి చిన్నతనంలో ఒక యాభై సంవత్సరాలు నలభై సంవత్సరాలు వెనక్కి వెళ్తే అప్పుడు వీళ్ళ గింజన్నమే పరమాన్నం అండి. ఆ దుంపుడు బియ్యం అన్నమే వీళ్ళకి. ఇప్పుడు మనం తినే సేమియా పాయసం, రెస్టారెంట్లో దమ్ బిర్యానీ అన్నీ కూడా అవేనండి. కానీ ఆ టైంలో కూడా వీళ్ళకి ఉప్పు కారం కలుపుకుని వీళ్ళ కడుపు నింపుకునే ఒక ఒక ఆహారం ఉందండి. అవి మేము ఈ వీడియో ఎందుకు చేస్తున్నామంటే జరిగిన రోజులైతే మర్చిపోకూడదండి. ఇప్పుడు కూడా మేము ఇంట్లో కూరగాయలైనప్పుడు లేదంటే ఒక్కో టైంలో కూరగాయలు కొనలేని ఆ టైంలో కూడా మేము ఇంట్లో ఎలా తింటామంటే అన్నదైతే ఇప్పుడైతే చూపిస్తామండి. లలిత కూడా ఒక్కోసారి కూర వండలేని పరిస్థితి ఉంటుంది. కానీ నోటికి రుచిగా అయితే కావాలి ఆహారం అను అనేటప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ గంజి కంపల్సరీగా గంజి అన్నం అయితే వేసుకుని తింటాం. తర్వాత సెకండరీ వచ్చేసి రైస్ పెట్టుకుని అందులో కొంచెం సాల్ట్ వేసుకుని కొంచెం కారం వేసుకుని కొంచెం నూనె వేసుకుని అయితే తింటామండి. చాలా బాగుంటుంది. కూర వండుకోలేని పరిస్థితుల్లో చాలామంది కూడా పూర్వకాలంలో పల్లెటూరులో ఉన్న వాళ్ళు ఇలా ట్రై చేసే ఉంటారు. మీలో కూడా ఎంతమంది ఇలాగా తినుంటారో ఈ వీడియో చూస్తున్న వాళ్ళు కామెంట్ చేయండి. ఇప్పుడైతే ఏ విధంగా తింటారా భోజనం అన్నది అయితే నేను చూపిస్తాను. ఇప్పుడు లలిత వడ్డించుకుని తింటది. ఇదైతే మా ఇంట్లో మా నాన్నగారు ఇలా తిన్నారని మా చెప్పేవారండి. తర్వాత మేము చిన్నప్పుడు కూడా మా నాన్నగారు కూరగాయలు చికెను గట్రా ఇవన్నీ తెచ్చినా ఏదో టైంలో మనం ఇబ్బంది పడతామండి. ఆ ఇబ్బంది పడినప్పుడు ఇలాగైతే మా చెల్లి నేను కూడా కొన్నిసార్లు తిన్నాం. పెళ్ళయ్యాక లలిత నేను కూడా కొన్నిసార్లు అయితే తిన్నామండి. అది మీకు ఒకసారి గుర్తు చేద్దామన్న ఉద్దేశంతో ఇప్పుడైతే మేమైతే వండుకుని మేము ఇప్పుడు వడ్డించుకుని అయితే తిన్నాం. ఇప్పుడు లలిత వడ్డేస్తుంది, లలిత నేను కూడా తింటాం. అన్నంలోకి సరిపడగా కారం పైన చల్లుకుని అలాగా మనం ఏం తిన్నామో ఏంటన్నది కాదండి, ఎలా బతికామన్నది కాదండి, మనుషుల మధ్యన ప్రేమ ఇంపార్టెంట్. సాల్ట్ ఏమీ లేని గంజి అన్నం తిని కూడా పూర్వకాలంలో భార్యాభర్తలు చాలా సంతోషంగా ఉండేవారంటండి. ఇప్పుడు ఉన్నట్టు బిర్యానీలు గట్రా కూడా లేవు కదండి. ఉప్పు కారంతో పాటు నూనె అండి. వీటిని కలుపుకుని తిని కూడా ఆ రోజుల్లో సంతోషంగా ఉన్నారండి. మా చిన్నతనంలో ఎలా తిన్నారన్న ఉద్దేశంతో ఈ వీడియో అయితే చేస్తున్నామండి. ఒక ప్లేట్లో పది మంది గంజి కార్చు గంజితో తాగితే పండగలాగా ఉండే రోజులండి అవి. ఇప్పుడు రోజులు బాగున్నాయా అప్పుడు రోజులు బాగున్నాయా అన్నదైతే మీరే కామెంట్ చేసి చెప్పండి. మా నాన్నగారు అప్పుడప్పుడు చెప్తుంటే నాకు అప్పుడు రోజులే కొంచెం బెటర్ ఏమో, మనుషుల్లో కుళ్ళి కుసిద్ధం లేకుండా ఉండేదని అనిపిస్తుంటుందండి. సరిపడా సాల్టు, కారం, నూనెనండి మన కడుపు నింపుద్ది. పేదవారి ఆహారం అండి. అందరూ ఇప్పుడు ఇది తినాలని కాదండి, ఒకసారి గుర్తు చేద్దామన్న ఉద్దేశంతో నేనైతే మీకు ఈ వీడియో చేస్తున్నాను.
చాలా అంటే చాలా బాగుంటుందండి. అసలు ఈ టేస్ట్ అయితే చెప్పలేమండి. ఇప్పుడైతే నెయ్యి గట్రా అన్నీ వచ్చేసినాయి. అప్పుడైతే కేవలం నూనెనండి, అది కూడా కాటన్ నూనె. అది మట్టుకు టేస్ట్ మట్టుకు అమోఘమండి, చాలా బాగుంది. ఒక్కసారి ఏమనుకోండా తినగలను అనుకున్నంటే ఒకసారి ఇలా ట్రై ట్రై చేసి తిని చూడండి, చాలా అంటే చాలా బాగుంటుందండి. మేము సరదాగా తినాలనుకున్నప్పుడు ఈ మధ్యకాలంలో ఇలాగా నాలుగైదు సార్లు తిన్నామండి లలిత నేను. మరి టేస్ట్ అయితే మరి రాదండి, చాలా టేస్టీగా ఉంది.
మామా గమ్ముందే మధ్యలో
బందీల దగ్గర పెట్టుకోలేదు, ఇక్కడ వచ్చాను నేను. నాకైతే గమ్మున ఇక్కడ గొంతు పడిపోతుంటది. బాగుందండి, మంట కూడా ఏం లేదు.
ఎట్లా నీకు? రా.
సాల్ట్, కారం, నూనె, రైస్ అండి, అంటే ఏం కాదు. మీరు కూడా కుదిరితే ట్రై చేయండి ఫ్రెండ్స్. మా వీడియో చూస్తున్న వారందరూ కూడా చివరి వరకు చూస్తారంటే మా కంటెంట్ అయితే మీకు నచ్చింది అనుకున్నా. మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా మా వీడియోని లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మరి కొంతమందికి అయితే రికమెండేషన్ అవుద్ది.
కాలు పెద్ద.
కుదిరితే షేర్ చేయండి. మళ్ళీ రేపటి వీడియోలో కలుద్దాం ఫ్రెండ్స్. బాయ్.